ప్రభునందు విశ్వాసులందరికీ మరి నా సహవాసంలో ఉన్న మీ అందరికీ శుభాలు చెప్తూ మరి సెప్టెంబర్ మొదటి రోజుల్లో ఉన్నాం. ప్రభు ఇంతవరకు దయ చూపించారు. నా పట్ల కూడా అద్భుతమైనటువంటి మిరకల్ చేస్తూ ఫోర్ డేస్ బ్యాక్ నాకు బాగా జ్వరం వచ్చి దగ్గు బాగా ఎక్కువయ్యి బీపీ డౌన్ అయింది. నేను గమనించుకోలే. పవర్ఫుల్ మరి యాంటీబయాటిక్ వేసుకున్నాను ఇది మా పాప ద్వారా. మరి బీపీ తగ్గిపోయినందువల్ల నేను ఆ మందు కాఫ్ కాఫ్ సిరప్ వల్ల మత్తు వల్ల రాత్రి మరి మంచం మీద నుంచి జారి పడిపోయాను. నేను లేవలేకపోయాను. కాళ్ళ చేతులు కూడా ఎక్కువగా స్ట్రాంగ్గా లేకపోయింది. నేను ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు. అట్లాగే కింద నేల మీద పడుకుని పొద్దున్న వరకు ఉంటే మా పాప సడన్గా ఆఫీస్కి వెళ్తా నన్ను చూసి కంగారు పడిపోయి గబగబా నన్ను హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు. అప్పుడు బీపీ తగ్గింది. ఈ మందు ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి పవర్ ఎక్కువైంది, అందువల్ల అలా జరిగింది. ఈ వారం మళ్ళీ గమనించి చూస్తానులేండి అని పాప కేర్కి అప్పు చెప్పారు. పాప హేమంత్ కూడా నన్ను కేర్ తీసుకోబట్టి నేను వెంటనే నార్మల్ అయ్యాను. నార్మల్ అయ్యి అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. కానీ దగ్గు ఒక్కటే మిగిలింది. ప్రభు అద్భుతం చేసి నాకు రెండో జీవితం ఇచ్చారు. అది నిజంగా నేను మీతో సాక్ష్యం పంచుకుంటున్నాను. మీరందరూ నన్ను నా సేవను మరి రాబో దినాల్లో కంటిన్యూస్గా ప్రభు కొరకు వాడబడేలాగా వారి ప్రార్థనలు పెట్టుకోండి. దేవుని కటాక్షం గురించి నేను చెప్పాలని నాకు కోరుకుంటున్నాను. దానికి ముందుగా నేను కొన్ని ఆత్మీయ సత్యాలని నేను జీవిత మరి మా మామూలుగా బంగారు ప్రగులు చెప్పేటువంటి అనుభవాలన్నీ చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ప్రభు దయ ఎంతో గొప్పది. మరి ఈ అనుభవాల్లో ఆయన ప్రత్యేకమైన హస్తం నాపై ఉంచి పడుకున్నప్పుడు పడ పైకి చూసే కృపనిచ్చాడు. దేవుని స్తోత్రాలు. మరట నిజమైన రాజైన దేవుడు హృదయశుద్ధి కలిగి దయగా మాట్లాడే వారికి ఆయన దగ్గరగా ఉంటారట. మరియు ఆయన పోలిక నడుచుకునే వారికి ఆయన తన స్నేహితులుగా చేసుకుంటారు. అంతేకాదు, ఎవరైతే తమ నిర్ణయాలను దేవుడికి వదిలేస్తారో వారికే ఆయన తన ఉత్తమమైన వాటి దయచేస్తాడు. దయగల పదాలు చిన్నవి, మాట్లాడటం సులభం, వాటి ప్రతిధ్వనులు నిజంగా అంతులేనివి అని మన మరి మదర్ తెరేసా అన్నారు. వారి మాటలు ఎంతో అమూల్యమైనవి. మీరు ఒకరినొకరు చూసి చిరునవ్వు నవ్విన ప్రతిసారి అది ఒక ప్రేమ చర్య, ఆ వ్యక్తికి బహుమానము మరియు ఒక అందమైన విషయం. మరి నిన్న పోయింది, రేపు ఇంకా రాలేదు, మనకు ఈ రోజు మాత్రమే ఉంది. ఆయన ఇలా అన్న అడుగుతాడు, మీ జీవితంలో మీరు ఎన్ని మంచి పనులు చేశారు, మీరు చేసిన పనికి మీరు ఎంత ప్రేమ పెట్టారు. మరి మనమందరం గొప్ప పనులు చేయలేం, కానీ మనం గొప్ప ప్రేమతో చిన్ని చిన్ని పనులు చేయొచ్చు. మంచి మాటలుగా ఆలోచిస్తే సామెతలు మన బోధ నేర్పిస్తాయి, ఎలా ప్రవర్తించాలో ఎలా ఉండాలో కూడా బోధిస్తాయి. మరి యోబు మరి బాధలు ఎలా ఉండాలో, మనకి మనకి ఎలా జీ సజీవుడు అని చెప్పగలగాలో యోబుని చెప్తాడు, బోధిస్తాడు. మరి పరమగీతాలు అయితే ప్రేమ అంటే ఏమిటో, ప్రభు ప్రేమ అంటే ఏంటో మనకు బోధిస్తాయి. మరి ప్రసంగి మనం ఎలా జీవించాలో, మరి వృద్ధాప్యంలో మరి యవనస్తులు ఎలాగా జాగ్రత్త పడాలో, మరి వృద్ధాప్యం ఎలా ఉంటుందో ఎంతో చక్కగా మరి ప్రసంగిలో కూడా మనకి బోధిస్తుంది. ఈ రకంగా కొన్ని పుస్తకాలు మనకి చాలా మేల్కొల్పునిస్తాయి. దేవుని చిత్తం అంటే ఏంటంటే దేవుని వైపు చూసి నిత్య జీవం పొందటం, సహోదర ప్రేమ కలిగి ఉండటం, పాపం విషయమై దుఃఖపడి మారుమనసు పొందటం, సమయాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానం కలిగి జీవించటం, పరిశుద్ధులగుట, జారత్వమునకు దూరంగా ఉండటం, పరిశుద్ధత ఘనతను మా సాక్షి జీవితం కాపాడుకోవడం, మరి అక్రమంగా ప్ర ప్రవర్తించే వారిని హెచ్చరించటం, ధైర్యం చెందిన వారిని ధైర్యపరచటం, విశ్వాసంతో బలహీనలను చేర్చుకోవడం, అందరి పట్ల ఓర్పు చూపటం, కీడుకు ప్రతిగా కీడు చేయకుండుట, మనుషులందరి ఎడల మేలైనది చేయుట, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుట, ఎడతెగక ప్రార్థన చేయుట, అన్ని పరిస్థితుల్లో కృతజ్ఞతాస్తులు చెల్లించుట, మరి నశించిపోయే వాళ్ళని అగ్నిలో లాగినట్లు లాగటం, అజ్ఞానంగా మాట్లాడటం వాళ్ళ నోరు మూయించటం, ఇది దేవుని చిత్తమట. అలాగైనప్పుడు దేవుని కటాక్షం ఎలా పొందుతాం? దేవుని కటాక్షం మన దగ్గరికి వస్తే ఆశీర్వాదం పొందుతాం. కటాక్షం మన లేకపోతే మనకు ఆశీర్వాదం ఉండదు. మన దేవుని దగ్గర నేను తీసుకెళ్లేది అది కటాక్షమే. మన జీవితం వేరే దిశలో పోవచ్చు. దేవుడు మనల్ని హెచ్చించి ఆయన మహిమపరచుటే కటాక్షం ఇస్తాడు. కటాక్షం అంటే దయ, ఫేవర్. ఇంగ్లీష్లో చక్కటి మాట అండి, ఫేవర్. ఫేవర్ అనే మాట దేవుడు మనకు ఫేవర్ ఇవ్వాలి. అప్పుడు మనుషుల కటాక్షం పొందగలం. ఆ కట ప్రజల నిమిత్తము దేవుడు మనం దీవిస్తాడు, గుర్తించే రీతిగా జీవిస్తాడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము ఆత్మ వర్ధిల్లుము. రెండవ యోహాన్లో రెండులో ఉంటది. ఆత్మ వర్ధిల్లటం మనకు బాధ్యతగా ఉంచుకోవాలి. అది దేవుని చిత్తంలోనే ఉంటుంది. అయితే దేవుని పునరుద్ధాన శక్తి మనపై రావాలి. భయపడక క్రీస్తుకు సమీపించాలి, అప్పుడు అనుగ్రహిస్తాడు. కీర్తనలు ముప్పై ఐదులో దేవుని మెప్పులతో ఆయన వాటిలో జీవం ఉంది. కృప మన జీవితాంతం ఉంటుంది. దయలో జీవం ఉంది. మరి జీ మరి జీవాహారంగా వచ్చా అన్నారు. సిలువ మనకు క్రూరమైనదిగా మరి ఉన్నప్పటికీ ఆయన భయంకర మరణం ఎన్నుకున్నారు మన కోసం, మన భయం పోగొట్టడానికే. మరి యెషయా యాభై మూడు ఏడులో ఆయన నోరు తెరవలేదు, మారుగా శ్రమ అనుభవించాడు, ఇష్టంగా అనుభవించాడు. తర్వాత ఒకటో సమూయేలు పదిహేను ముప్పై ఏడులో మరణం చేదైంది అన్నారు. క్రీస్తు నోరు తెరవకుండా ఉండి సహించటం ఎంతో మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చింది. పరలోకంలో దేవుని మెప్పును పొందటానికి మనం మరి మనకి కటాక్షంతో మన భూలోకంలో మనం దీవించే అనుభవం పొందాలంటే పవిత్రతతో జీవించాలి. అంతము రానే ఉన్నది. పరలోకం సిద్ధంగా మనుషుల కోసమే. కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిది, యెషయా అరవై నాలుగు నాలుగు ఆరులో కూడా హెచ్చరింపబడింది. ఒక స్నేహితుడు చెప్పిందంటే రెండు స్థలాల నుంచి హాస్పిటల్లో గుండెపోటు వచ్చిన ఇద్దరున్నారట. వారేమో ఒకడు కోమాలో ఉన్నాడు, ఒకడు ఇద్దరు కోమాలో ఉన్నారట. ఇద్దరికి కూడా దేవుడు మరి వాక్యం చెప్పి సింహాసనాసీనుడిగా పరలోకం తెరవబడి ఇద్దరికి దేవుడు చూపించి మరి మంచిగా బ్రతకండి అని చెప్పొచ్చారట. తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ ఇద్దరు కూడా హాస్పిటల్ ఫాలో అయినప్పుడు ఒక ఆయన అసలు మూర్ఖుడుగా ఉండి హిందువుగా ఉండి ఆయన మారుమనసు పొంది రక్షణ పొంది ప్రభుని చేరుకుంటే నామకార్థ క్రైస్తవుడు నిర్లక్ష్యంగా జీవించి ఆ యొక్క పరలోక ద్వారాన్ని తెరవలేకుండా మూసివేయబడటం చూసి దుఃఖపడ్డాడట. అలాగే ఏ దేవుడు అనుగ్రహం ఇచ్చినప్పుడు ఎవరి కటాక్షం ఉంటుందో, ఎవరు కృంగిన వారై దేవుని ఆశ్రయిస్తారో వాళ్ళని మాత్రమే దేవుడు కటాక్షిస్తాడని గమనించుకోవాలి. భయం వేసి కాపాడండి అన్నా సరే అతనికి దేవుడు కృపనివ్వలేదు. దయ, కృప, కరుణ ఈ దేవుడే ఇవ్వాలి. మనం పొందవలసిన శిక్షణ ఆయన తప్పించాడు. కరుణ కృప కావాలంటే మరి బయటకు చూపించాలంటే క్రీస్తు మన పట్ల చూ ఆయన చేసినది తగిన స్థితిలో దేవుడిచ్చే కృప కాబట్టి, ఆయన దయను చూపిస్తాడు కాబట్టి, క్షమిస్తాడు కాబట్టి, శిక్ష రాకుండా కరుణిస్తాడు కాబట్టి, అద్భుతాలు ఉన్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మొదటిది శ్రమను అనుమతిస్తారట. కొన్ని స్టెప్స్ ఉన్నాయండి. ఆయన అనుభవించే స్టెప్స్ అనుభవి మరి అనుమతించినప్పుడు ఆయన మీద ఆధారపడాలట. రెండవది సైతాను కూడా అనుమతిస్తాడు యోబు చేసినట్టుగా. అప్పుడు కూడా అది కూడా గమనించుకోవాలి. ఆ శ్రమ దేవుని వల్ల కలిగిందా, ఎవరి వల్ల కలిగింది? సైతాను ఎదిరించి ఉంటే ఆ సైతా యేసు రక్తమే చేయమని చెప్తే అది పారిపోతాడు. మూడవదిగా మరి ఒకసారి దేవుడు జవాబు ఇవ్వకుండా శ్రమ అనుమతించినప్పుడు, దేవుడు వ్యతిరేక తలంపులు సైతాను కలిగించినప్పుడు, అప్పుడు ఎంతకాలం దావీదు అరణ్యంలో ఎంత తిప్పబడ్డాడండి. ఆ సౌలుతో తరమబడినప్పుడు ఆహారం లేక దిక్కులేనట్టుగా అన్నప్పుడు దేవుణ్ణి ఎప్పుడైనా దూషించాడా? ఓర్పుతో సహించబట్టే ఆయన గొప్ప దీవెన పొంది సింహాసనాసీనుడు అయ్యాడు. అవన్నీ అనుమతించాడు దేవుడు. అది మరి మోషేకు అనుమతించాడు దేవుడు. అరణ్యంలో గొర్రెల మధ్య మేమేమనుకుంటా తనకి ఏ మనుషులే కనబడలేదు. ఈ అనుమతించిన తర్వాత వాళ్ళ గొప్ప స్థానంలో ఉంచాడు. మనకు కూడా కొన్ని కష్టాలు అనుమతిస్తాడు, విసుక్కోకూడదు. మరి విశ్వాసాన్ని ఛాలెంజ్గా చేస్తాడు. ఇస్సాకు నిమ్మని చెప్పినప్పుడు అక్కడ కూడా ఇస్సాకులో తన గుండెల నిండా ఇస్సాకు ఉన్నాడు కాబట్టి పరీక్షించాడు. పరీక్షించిన నీ చిత్తమే చేస్తా అని చెప్పేటప్పటికి విశ్వాసము తండ్రిగా తను నిలబెట్టుకున్నాడు. మరి మనిషి దేవుడు కొన్నిసార్లు ఏకాంతం నడిపిస్తాడు. నిజంగా నాకు బలహీనతలో ఆయన మంచం మీద ఉండి పైకి చూస్తూ ఆయన మరొకసారి నేను రీడెడికేట్ చేసుకున్నాను నా జీవితాన్ని. అలాగే కొన్నిసార్లు గ్యాప్ ఇస్తాడు, కొన్నిసార్లు స్థల అవకాశాలు ఇస్తాడు. ఆ రకంగా దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మనం వాడుకునే వాళ్ళగా ఉంటాడు. దీవించక ముందు కొన్ని దూరపరిచి దేవుడు పరిశుద్ధపరుస్తాడు. పాప తలంపుల నుంచి దూరపరుస్తాడు, ఇంకా నిర్లక్ష్యం నుంచి దూరపరుస్తాడు. ఎక్కువ ప్రార్థన సమయం ఇవ్వకపోతే అది దానికి తెలియజేస్తాడు. ఈ రకంగా మనం సరి చేసుకోవాలి. హృదయంలో దేవుడిని దీవిస్తాడని గ్రహ నాకు ఈ శ్రమంతా నీ దీ దీవించడానికి చేశావని గ్రహించుకున్నప్పుడు తొందరగా రికవరీ వస్తుంది. అది నా అనుభవంలో జరిగింది. ఆ దేవుని పట్ల ఆకలి ఉండాలి, ఆ సన్నిధి పట్ల తపన ఉండాలి. ఆ తపన కొంచెం దూరం అయిపోతే మరి దేవుడు వెంటనే ఏదో శ్రమిస్తాడండి. వెంటనే మనం గ్రహించుకోవాలి, దేవునికి ఇది ఎక్కువ టైం ఇవ్వలేదు, ఎక్కువ సాక్ష్యం ఇవ్వలేదు, ఎక్కువ సేవ చేయలేదు అని గ్రహించుకుని దేవుడు మనకు విధించినటువంటి ఆ పనిని నమ్మకంగా చేసినప్పుడు దేవుడు సంతోషపడతాడు, మనం కూడా ఆనందిస్తాం. అది గమనించుకోవాలి. మరి మరి సంఘంలో దేవునితో సహవాసంతో ఉండి దివరాత్రులు మొర్రపెట్టే వారికి న్యాయం తీరుస్తాడు కదా. ప్రార్థన ద్వారా, ఉపవాసం ద్వారా దేవునిపై ఆధారపడాలి. ఈ ఒక చక్కటి మాట యెషయా అరవై మూడు మూడులో ఇరవై ఆరు మూడులో ఎవరి మనసు దేవుని ఆనుకుంటుందో పూర్ణ శాంతి గలవాడే కాపాడతాడు. అతడు విశ్వాసంతో మరి దేవుని దగ్గర రావాలి. ఎన్నో శోధలు శ్రమలు ఇశ్రాయేలు ఎదుర్కొన్నారు, కానీ వెంటనే దేవుడు కనుకరించాడు, కాపాడాడు. వాళ్ళకి పూర్ణ శాంతి ఇచ్చేవాడు. కొంచెం శాంతి కాదు, శ్రేష్టమైన ఈవులు ఇస్తాడు. ఉట్టి ఈవులు కాదు, మంచి ఈవులు కాదు, శ్రేష్టమైనవి, పూర్ణ శాంతి. ఈ రెండు అనుభవాలు మనకిచ్చే దేవుడు. మరి శిష్యులతో ప్రయాణించినప్పుడు తుఫాన్ వచ్చింది కదా, గాలిని గద్దించాడు. నమ్మకం లేక ఉన్నారా అని అడిగాడు. దేవుడు కూడా వాళ్ళతో పాటే సఫర్ అవుతున్నాడు. కానీ ఆయన గమనించే దేవుడు. మనం ఎంతగా ఆధారపడతావో దేవుడు నాతో ఉన్నాడు కదా, ఇంకా తుఫాను వస్తే పర్లేదనే ధైర్యం వాళ్ళకి రాలేదు. దేవుడు నేర్పించాడు. ఆత్మస్వరూపుగా మనతో కూడా ఆయన ఉంటూనే ఉన్నాడు. విశ్వాసము ఎలాగ వాడగలమో శిష్యులను పరీక్షిస్తున్నట్లుగా మనల్ని కూడా విశ్వాసంలో అప్పుడప్పుడు పరీక్షిస్తూ చిన్ని చిన్ని బార్లు ఎలా చేస్తాడు, కానీ పూర్ణ శాంతి ఇస్తాడు. దేవుడు నాకు శ్రమ తర్వాత పూర్ణ శాంతి ఇచ్చాడు, పూర్ణ బలంతో ఆదుకున్నాడండి. క్రియాత్మకంగా దేవుని అవలంబించి దేవుని అద్భుతమైన దేవుని పొందటానికి ఎప్పుడు మనం ఆలోచించకుండా ఉండాలి. శక్తివంతమైన బైబిల్లో ప్రార్థనలు ఉన్నాయి. మొదటి ప్రార్థన సహవాస ప్రార్థన. అది నలుగురితో ఎప్పుడు కూడా సహవాసం కావాలండి. నన్ను దర్శించి సహవాసం చేయుటకు ఆశ కలిగి ఉంటాడు. ప్రతి విషయంలో ఆయనతో సహవాసం చేయాలి. నీవు నాతో ఉన్నావయ్యా, నీ సన్నిధి నాతో ఉండాలయ్యా. మనం ఎన్నో పాటలు పాడతాం, కానీ హృదయ పూర్తిగా పాడాలి. మనం రోజు ఆదాము దర్శించి దర్శి సహవాసం ఉండాలని ఎంతో కోరుకున్నాడు. అక్కడ సృష్టి చేసిన ఫస్ట్ రోజు, ఫస్ట్ దినాల్లోనే ఆయన సహవాసం ఎంత కోరుకున్నాడో ఆదాము అవ్వలను బట్టి మనం గమనిస్తాం. రెండవది ఏకాంత ప్రార్థన. మరి కొన్ని ఇరవై నాలుగు గంటలు రెండు గంటలైనా ధ్యానం చేయాలి. కనీసం ప్రేయర్ సెల్స్ లో కూడా ఏకీవించడం వల్ల కూడా కొంత టైము దేవునికి ఇచ్చిన వాళ్ళంగా ఉంటామండి. అది నిర్లక్ష్యం చేయొద్దు. మరి దేవునికి ఇచ్చి మన ఆయన స్వరం వింటూ ఉండాలి. ఆ తర్వాత మరి పాపంలో పడకుండా కాపాడుకుంటానికి మరి ఏకాంత ప్రార్థన. భక్తులు ఎంతో మంది రాత్రిపూట ప్రార్థన చేసి ఎన్నో రకాల దీవెనలు పొందటం మనం చూస్తున్నాం. మూడవదిగా విజ్ఞాపన ప్రార్థన, అది చాలా ముఖ్యమైనది. మరి నిజంగా అబ్రహాము లోతు విషయంలో ఎంత విజ్ఞాపన చేశాడండి, ఎంత బేరమాడాడు కదా. అలాగే మనం కూడా మన స్వకీయుల కోసం, మన అవసరమైన కోసం, కుటుంబీకుల కోసం మొర్రపెట్టే వారంగా ఉండాలి. మీరు మీ బిడ్డల కోసం ఏడవని కూడా ప్రభు సిలువలో కూడా జ్ఞాపకం చేశాడు. రాజ్యాన్ని వెతికే వాళ్ళంగా ఉంటాం. అనేకుల యొక్క అవసరాల కోసం ప్రార్థిస్తే దేవుడు ఇష్టపడతాడు. తర్వాత దేవదూతల ప్రార్థన, స్తుతి. ఆ స్తుతి ప్రార్థన మనకు ఎల్లప్పుడూ ఉండాలి. దేవా తండ్రి, నీకు దినదిన స్తుతులు, నా విన్నపం విన్న నాదా సంస్తుతులు. యెహోవాను స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఈ రకంగా మనం స్తుతి చేసుకుంటూ దావీదు అరణ్యంలో ఉంటూ స్తుతి చేయబట్టే కదండి ఆయన కనకరం పొందాడు. ఆయన సర్వాధికారి, ఆయన స్తుతికి యోగ్యుడు అని మనం ఎంతగానో స్తుతించాలి. కృతజ్ఞత ప్రార్థన అన్నిటికంటే ప్రాముఖ్యమైంది. మీ కృతజ్ఞతాపూర్వకంగా విన్నపం తయారు చేయాలి. మరి అప్పుడు సమస్త జ్ఞానం మించిన సమాధానం వల్ల ఉంటుంది. యాచన ప్రార్థన. అందుకనే మరి ఒకటో తిమోతి రెండు ఒకటిలో కూడా చెప్తారు, ఈ ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేయమని. ఏది అవసరమో, ఏం కావాలో అడుక్కోవాలన్నమాట. మనం అన్న అడుక్కుంది.
దయ పొందింది. హిజ్కియా ఎంతో యాచించాడు, ఆరోగ్యం పొందాడు. ఆ రకంగా మనం పొందాలి. మరి విశ్వాసం గొప్పదని పన్నెండు సంవత్సరాల నుంచి శ్రమపడిన ఆవిడ ఎంతో దయతో మాట్లాడాడు, స్వస్థ ఇచ్చాడు. పేతురు అత్తకు స్వస్థ ఇచ్చాడు. అనేక రీతులుగా ఎన్నో అద్భుతాలు చేశాడు యెహోవా. మరి ఏలియా ప్రార్థన ఆలకించి అగ్ని ఒకటో రాజుల పద్దెనిమిది ముప్పై ఎనిమిదిలో బలమైన ప్రార్థన ఏలియా చేయగలిగాడు కదా. గోజాడు చేసే ప్రార్థన, ఒప్పుకుని ప్రార్థన చేస్తాడు, కన్ఫెస్ చేసే ప్రార్థన, ప్రార్థనా శక్తి ప్రభావం కలది. నీరు లేని మొక్క ఎలా వాడిపోతుందో ప్రార్థన లేని జీవితం అంతే. పూలు లేకుండా సువాసన ఉండదు, ప్రార్థన లేకుండా సంతోషం ఉండదు. సైనికునికి ఆయుధం లేకపోతే శత్రువుని జయించలేడు. విశ్వాసికి ప్రార్థన లేకపోతే సైతాన్ దాడి తట్టుకోలేడు. స్త్రీ గోజాడి ప్రార్థించి పద్దెనిమిది లూకాలో మరి జవాబు పొంది విసుకాక నిత్యం ప్రార్థించమని ప్రభు చెప్పారు. ఆయన కటాక్షం పొందాలంటే దేవుని సామెతలు చూడండి, దేవుని దృష్టి అందు మనుషుల దృష్టిలో మంచి వాడు అనిపించుకుంటావు, ఆయన ఆజ్ఞలు పాటించాలని సామెతల్లో మూడులో చెప్పారు. సామెతలు ఎనిమిదిలో కూడా నన్ను కనుగొన కనుగొన్నవాడు జీవం కనుగొంటాడు, యెహోవా కటాక్షం వారిపై కలుగును. కటాక్షం అంటే ఫేవర్ అండి. రెండో కొరింథీలో ఆరు రెండులో రక్షణ దినమందు ఆదుకున్నా అన్నాడు. ఆయన రక్షణ దినాల్లో ఆదుకున్న దేవుడు. మరి ఆదికాండం ఆరు ఎనిమిదిలో యెహోవా దృష్టికి నోవా కృప నొందిన వాడాయను, అంటే ఫేవర్ పొందాడు. తర్వాత నిర్గమకాండం ముప్పై మూడు పదిహేడులో మోషే ఎంత చక్కటి మాట, నీ మీద కటాక్షం కలిగినది యెహోవా మాట అండది, నీ పేరును బట్టి నేను ఎరుగుతున్నా అన్నాడు. మనల్ని కూడా పేరును బట్టి ఎరిగిన దేవుడు. అందుకనే సీమోను సీమోను అని రెండు సార్లు పిలుస్తారండి. అందరినీ కూడా మరి మరి ప్రతి ఒక్కరిని రెండు రెండు సార్లు పిలిస్తే దేవుడు ఒకటో సమయంలో యెహోవా దయ ఉంది, మనుషుల దయ అందు మరియు వర్ధిల్లే పరిస్థితి రావాలి మనకి. నీతిమంతులు ఆశీర్వదింపబడ్డావు, కేడం కప్పినట్టు వాళ్ళతో దయతో కప్పుతావు అని చెప్పి కీర్తనలో ఉంది. దయగలిగి స్థిరపరిచి శాశ్వత కాలంగా ప్రేమించే దేవుడు. అయితే మనం కటాక్షం పొందకపోవడానికి నాలుగు కారణాలు ఉన్నాయండి. ప్రైడ్, డిసొబీడియన్స్, బిట్టర్నెస్, అన్బిలీఫ్. గర్వం వల్ల, అవిధేయత వల్ల, మరి హృదయంలో పగుంచుకోవడం వల్ల, అవిశ్వాసం వల్ల మనము ఆయన దయని పొందుకునే పొందలేని వాళ్ళంగా ఉంటాం. ఫేవరు డిమా డెమాన్స్ట్రేటెడ్ డిలైటెడ్. ఫేవర్ అంటే అది ఎంతో చక్కని ఆహ్లాదకరమైన అనుభవం. దేవుని అంగీకరించిన వాళ్ళు ఫేవర్ పొందుతారు. యెషయా అరవై రెండు రెండులో కూడా నోవా కూడా మరి ఆయన నోవా ద్వారా ఆయన ఆయన కటాక్షము ప్రొటెక్షన్ ద్వారా చూపించాడు నోవాకి. జోసెఫ్కేమో ప్రమోషన్ ద్వారా, ఆపర్చునిటీస్ ద్వారా చూపించాడు. ఎస్తేర్కేమో ఎన్నుకోవడం ద్వారా, పొజిషన్ ఇవ్వడం ద్వారా చూపించాడు. మరియకేమో మంచి తల్లిగా ఫేవర్ పొందింది. ఆ నలుగురు కూడా ఈ ఫేవర్ను పొందారని చెప్పుకోవచ్చు. ఇలాగా మనం క్రైస్తవ జీవితంలో చక్కగా మాట్లాడుకోవాలండి. నోటి మాట కూడా మంచిగా ఉండాలి. దాని గురించి చెప్పాలంటే సమయోచితంగా పలకనబడ్డ మాట చిత్రమైన వెండి పడల్లో బంగారు పండ్ల వంటిది. అది పరిస్థితులను బట్టి కాదు, మనం ఎప్పుడు కూడా మంచి మాటలు కృపాసహితంగా ఉప్పు వేసినట్టు రుచిగా మాట్లాడటానికి ఇష్టపడాలి. దుఃఖ బాధలో ఉన్నవారు ఓదార్చాలి.
మరి తాపి పనిచేసేవాడు, కట్టే గోడ కట్టేవాడు ఎక్కడ ముక్క ఎక్కడ పెట్టాలో, ఎక్కడ జ్ఞానంగా ఆలోచించినట్టుగా ఎవరి దగ్గర ఏ మాట మాట్లాడాలో మనం కూడా యోచించి మాట్లాడాలి. తనకి ఇష్టమైన పండ్లు, ప్రభువుకి ఇష్టమైన పండ్లు ఏంటి అని అడిగితే మనం ఈ ఆపిల్ పండ్లు అని అలాంటివన్నీ చెప్పుకోలేము. కానీ ఆలోచిస్తే సామెతల పదిహేను ఇరవై మూడులో ప్రత్యుత్తరం ఇచ్చిన మనోహరమైన మాట సంతోషం కలుగుద్ది. అది జిహ్వ ఫలము, అంటే నోటి మాటతోటి చెప్పేటువంటి స్తుతియే ఆ జిహ్వ ఫలమే ఆయనకి ఆ ఇష్టమైన ఫ్రూట్. మరి యెషయా యాభై నాలుగులో శిష్యుడు, చక్కటి మాట అండి, శిష్యునికి తగిన అలసిపోయిన వారికి మాటలు ఊరడించినట్లు శిష్యులకు తగిన మాట ఇస్తున్నాను. మనకు ప్రభువు ఏ సమయంలో ఎలా మాటలు ఇవ్వాలో తగిన మాట ఇస్తాడటండి. తగిన నోరు ఇచ్చాడు, జ్ఞానంతో కూడిన మాటలు మాట్లాడాలి. అందుకని పరిశీలన శాస్త్రులు మరి ఏం ఏం మాట్లాడతాడో చూద్దామని వ్యభిచార స్త్రీ పడ్డప్పుడు ఎంత చక్కటి మాటలు చెప్పారండి ప్రభు. అరే ఇకనో పాపం అమ్మా అని పిలిచాడు, నేరాలు మోపాలని చూశారు, రాయి వేయమన్నారు, నేను కూడా ఇకనో పాపం చేయడు. ఆయన ప్రేమ, ఆయన మాట ఎంతో విలువైంది, మనం గమనించాలి. నూట ఒకటో కీర్తన ఆరులో నా యొద్ద నివసించు వారి పట్ల నమ్మకమైన వారికే కనిపెట్టుచున్నాను అన్నాడు. మనం గమనిస్తున్నాడండి ఆయన ఎలా బ్రతుకుతున్నాము. నిర్దోషంగా నడిచేవారు నాకు పరిచారకులుగా ఉంటారు. జిహ్వ ఫలము మాట మెయిన్ మాట ఏంటంటే హెబ్రీ పదమూడు పదిహేను, జిహ్వ ఫలము నాలుక ద్వారా ఫలము, నోటి నుండి వచ్చే ఫలము స్తుతి యాగము. అది చేయాలి మనం, నా ఒప్పుకోవాలి. మనకు అది కోరుకుంటున్నాడు ఆయన. మన ఎన్నో రీతులుగా మనల్ని ఆదరించడానికి, వేరు చేయడానికి కోరుకుంటున్నాడు. కృతజ్ఞత బుద్ధి పుట్టిస్తాడట. అప్పుడు దూరస్తులను దరి సమీపస్తులుగా చేసి సమాధానం ఇస్తాడట. మరి అదే రకంగా విషయాలు ఏమంటారు, హోషియాలు ఏమంటాడంటే మాటలు స్థిరపరచుకొని మీ పాపం పరిహరిస్తాము, ఎడ్లకు బదులు మా పెదవులు అర్పిస్తామన్నారు. ఎడ్లకు బదులు మరి ఇవే మాకున్నవి, ఇవే మాకున్నవి అని చెప్తూ పాటలో ఎడ్లకు బదులు మా పెదవులు అర్పిస్తా ఉన్నాడు. ఫ్రూట్ ఆఫ్ the lips. ఆ రకంగా దేవుడిస్తాడు, ఆలోచన ఇస్తాడు, నిజాయితీగా పనులను దీవిస్తాడు. ఈ రీతిగా ఎలా ప్రార్థన చేయాలి అది నేర్చుకుందాం. ఏ ఏ విధంగా జీవఫలం ఇవ్వాలో నేర్చుకుందాం, ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం, దేవుడు ఎలా కటాక్షం చూపుతాడు నేర్చుకుందాం. నా ఎడల కటాక్షం చూపినందుకు ఈ వాక్యం చెప్తున్నా అండి. Thank you.